Friends, welcome to Leena talks. ఈరోజు రైస్తో చేసుకున్న వడియాల్లాగండి. రైస్ మిగిలిపోయినప్పుడు కొంచెం దాన్ని ఎండలో పెట్టేసుకుంటే ఇట్లా వడియాల్లాగా వస్తాయి. వీటితో స్నాక్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ కాగింది కదా, దీనిలో కొంచెం పల్లీలు వేసుకున్నానండి. ఫస్ట్ పల్లీలు కొంచెం వేయించి పెట్టుకుంటాను. ఫ్రెండ్స్ చూసారు కదా, పల్లీలు అయితే ఎగిపోయినాయి, తీసేస్తున్నానండి. ఇప్పుడు కొన్ని వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా కాగి ఉండాలండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని దేవేసుకుని తీసేసుకోవడమే. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా వడియాల్లాగా ఇట్లా పైకి వచ్చేస్తాయి. ఫ్రెండ్స్, కరివేపాకు కూడా వేసేసుకున్నాం, చూసారు కదా. కొంచెం సాల్ట్, కొంచెం చిటికెడు పసుపు వేసానండి, కొంచెం కారం వేస్తున్నాను. దీన్ని మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అంతే friends, thank you for watching. Bye friends. అంతే ఫ్రెండ్స్, వేడివేడిగా చూసారు కదా, రైస్ ఎండబెట్టుకుని చేసుకునేదాన్ని అండి ఇది. ఫ్రెండ్స్, రైస్ మిగిలిపోయినప్పుడు వాటిని ఎండలో పెట్టినప్పుడు ఇట్లా వడియాలా వస్తాయి ఫ్రెండ్స్. దీంతో స్నాక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.